బాపట్ల జిల్లా వేటపాలెం మండలం దేశాయిపేటలో యువతులను లక్ష్యంగా చేసుకున్న Hacking ఘటనలు కలకలం రేపుతున్నాయి. కర్ణ రాఘవేంద్ర అలియాస్ బాబు సోషల్ మీడియా ద్వారా పరిచయాలు పెంచి ఖాతాలను హ్యాక్ చేసి వ్యక్తిగత సమాచారంతో బెదిరింపులు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడని పలు యువతులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సజ్జ హరికృష్ణ కుటుంబాన్ని కూడా వేధించినట్లు తెలిపారు. వేటపాలెం పోలీసులు CyberCrime విభాగంతో కలిసి డిజిటల్ ఆధారాలు సేకరిస్తూ విచారణను వేగవంతం చేస్తున్నారు. యువత సోషల్ మీడియాలో జాగ్రత్తలు పాటించాలని పోలీసులు సూచించారు.
కూడా ఒక్క సాక్ష్యం కూడా లేదు.
తగాద పెట్టింది, పక్కకు పోయింది.
కావాల్సి అంబులెన్స్ కూడా అడగండి, అతను ఎట్ట ఏ స్థితిలో ఉందండి.
ఆఫీసర్లు మాట్లాడు వచ్చి పెట్టింది దగ్గరికి నేను రోడ్డు జంగ పోయింది.
నాకైతే నాకు చచ్చిపోవాలి నాకు ఉంది, నాకు కూతుర్లు ఇద్దరు ఉన్నారు, ఏమైపోతారని బాధ.
అసలు వాళ్ళు ఎప్పుడైనా చెప్తా ఉన్నారని తెలుసుగా.
నాకు న్యాయం చేయండి సార్.
అసలు ఎందుకు నీకు ఆ మూల?
నా పేరు సద్దా శ్రీ పూర్ణిమ. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం దేశాయిపేట గ్రామంలో నివసిస్తున్నాను. ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం రోజు కర్ణ రాఘ రాఘవేంద్ర బాబు అలియాస్ బాబు అనే వ్యక్తి మేము నివసిస్తున్న ఇంటి పక్కన చెత్త డబ్బా పెడితే కాలుతో తన్ని నా మీద దుర్భాషలు మాట్లాడుతూ అసభ్యకరంగా చూస్తూ నన్ను హింసలు పెడుతున్నాడు. ఏందని అడిగితే నీకెందుకు అన్నాడు.
చేయబడుతుందా?
తర్వాత మామూలుగా ఆ రోజు అవునని వెళ్ళిపోయాడు బాగా తిట్టి నన్ను. తర్వాత శనివారం రోజు మళ్ళీ నాకు మా ఇంటి దగ్గరికి వచ్చి ఫోటోలు తీస్తున్నాడు నన్ను.
శుక్రవారం పది.
ఎందుకు తీస్తున్నావంటే.